మాకు అనిపిస్తుంది 30-40 సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారితో కలిసి మేము పనిచేసినామే, అతని ద్వారా రాజకీయంగా కానీ మా ప్రాంతాలు కానీ ఈ కృష్ణారావు కంటే వందల వేల రెట్లు మేము అక్కడ లబ్ధి పొందినామే. మేము చేయలేనటువంటి పని కృష్ణారావు చేయగలిగినాడు. నిజంగా కృష్ణారావు డెడికేటెడ్ అన్న ఈ మనిషి. ఏదో నీళ్లు ఇచ్చినారు, భూమి ఇచ్చినారు, అతనికి ఒకసారి ఏదో మంత్రి అవడానికి అవకాశం ఇచ్చినారు. ఇటువంటి మేము ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు మా మా ప్రాంతాల్లో కొన్ని వందల వేల రెట్లు అతని ద్వారా ఇంకా శాశ్వతంగా తరతరాలు వచ్చినా కూడా పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా సాధించుకోగలిగినాం. మాకు రానటువంటి ఐడియా ఇటువంటి దానికి అతను పిలిచినప్పుడు మేము రాకపోతే తప్పు అవుతుంది అని ఈరోజు రావడం జరిగింది. వచ్చిన తర్వాత రాకపోయింటే మేము తప్పు చేసేవాళ్ళమేమో అని కూడా నాకు ఇక్కడ అనిపిస్తాం.